సూళ్లూరుపేట పట్టణంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొనగా ఘనంగా ప్రచారాన్ని నిర్వహించారు. పట్టణ పురవీధుల్లో భారీగా ర్యాలీగా వెళ్తూ ప్రజలందరికీ అభివాదం చేస్తూ వైసీపీని గెలిపించాలని కోరారు. అడుగడుగునా వ్యాపారస్తులు, ప్రజలు ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యకు నీరాజనం పలికారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అజెండా పేద ప్రజల సంక్షేమమేనని, ఆ దిశగా ఈ ఐదు సంవత్సరాలు పాలన సాగించి ప్రజా మన్ననలు పొందారని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కొనియాడారు. పట్టణంలో మునుపెన్నడూ లేని విధంగా రోడ్లు, డ్రైన్లు వేసి రోడ్లను విశాలం చేసి అభివృద్ధికి పెద్దపీట వేశామని ఎమ్మెల్యే సంజీవయ్య పేర్కొన్నారు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో ఎమ్మెల్యేగా తనని, ఎంపీగా గురుమూర్తిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చెంగాళమ్మ ఆలయ chairman Duvvuru Balachandra Reddy, Venati Ramachandra Reddy, M P P Alluru Anil Reddy, municipal chairperson Dabbala Srimanth Reddy, N D C C B bank chairman Kamireddy Satyanarayana Reddy, పలు మండలాల నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మళ్ళీ మిమ్మల్ని ఆశీర్వదించమని వచ్చారు. మీరందరూ కూడా మరొక్కసారి ఆశీర్వదించి మన ఎమ్మెల్యే గారిని మూడోసారి ముచ్చటగా మన ఎమ్మెల్యే గారిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా మరీ మరీ కోరుకుంటున్నాను.
మీ చేనాటి రామచంద్రారెడ్డిగా అందరికీ నమస్సుమాంజలు. మనం మళ్ళీ ప్రతి ఇంటికి నేను వస్తాను. అదేవిధంగా ఇప్పుడు మన సూళ్లూరుపేటకి కావాల్సింది ఐదు ఆరు పనులు ఉన్నాయి. ఆ పనులు పెంగాళమూరు కాడ బ్రిడ్జి ఒకటి మనకు వైడెన్ చేయడం ఒకటి. ఇప్పుడు నిరి సమ్మర్ స్టోరేజ్ నుంచి సుమారు వంద కోట్ల రూపాయల వాల్యూ గల పని ఆగిపోయింది. అది అది సరిచేసి అది కూడా ఇంటింటికి నీళ్ళు ఇచ్చే పని ఒకటి. రెండోది బాయ్స్ హై స్కూల్ ఒకటి నూతనంగా నిర్మించే పని ఒకటి. ఇక్కడ డ్రై ఇక్కడ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి చేసి బ్రిడ్జికి అవతల అక్కడ పంచాయతీ ఆఫీస్ కూడా, అక్కడ సమితి ఆఫీస్ మొత్తం కూడా తహసీల్దార్ మొత్తం ఒక ఆఫీసర్ని ఒకే దగ్గర నిర్మించి అన్ని కూడా డెవలప్ చేయడానికి జగనన్నని మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. ఇక్కడ సంజీవయ్య రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎంపీ గురుమూర్తి గారు రావడం జరుగుతుంది.
ఆటంకాలు సృష్టించిన జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ పక్షాన నిలబడి అన్ని జరిపిస్తున్నారు.
ప్రతినిత్యం జగన్మోహన్ రెడ్డి గారిని పేదవాడికి సహాయం చేయకుండా ఏ విధంగా కట్టడి చేయాలో ఆలోచన ఆయన చేస్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం పేదవాడికి ఏ విధంగా సహాయం చేయాలో, ఏ విధంగా మంచి చేయాలో ఆలోచన చేస్తూ వారికి మంచి చేస్తున్నారు. కాబట్టి మీ అందరినీ కోరేది ఒకటే, పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తుకి మీరందరూ ఓటేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ విజయంతో గెలిపించాలని మేమందరూ కోరుతా ఉన్నా. సూళ్లూరుపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెట్టిన కోటని మరొక్కసారి మీరందరూ రుజువు చేయాలి. రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గం ఆదరించింది. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మీ అందరూ కలిసి కార్యకర్తలు రెక్కల కష్టంతో ప్రజల్ని మమేకం చేస్తూ ప్రజలందరినీ సమాయత్తం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మరి ఈ కార్యకర్తలు భుజాన వేసుకుని రెపరెపలాడించారు. ఈ ఎన్నికల్లో కూడా రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేదానికి, వైఎస్ఆర్ సీఎం చేసేదానికి సిద్ధమా? జగన్ సీఎం చేసేదానికి సిద్ధమా? మీరంతా సిద్ధమే? మళ్ళీ చేసేదానికి మనమంతా.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.